ఈరోజు ఉదయము 9:30 ఆ ప్రాంతంలో ముగ్గురు వ్యక్తులు నారాయణ, రాజేషు, లోకనాథం వీళ్ళు ముగ్గురు కూడా టూ వీలర్లో శివాడికి పోతా ఉన్నారు. పలమనేరు టౌన్ నుంచి బయలుదేరి బిల్డింగ్ వర్క్ కోసం శివాడికి పోతా ఉన్నారు. శివాడికి పోయే క్రమంలో ఆ బై రోడ్లో వెళ్ళేటప్పుడు ఆపోజిట్లో ఒక పాల ట్యాంక్ బొలెరో వెహికల్ వచ్చేసి వీళ్ళకు హిట్ చేయడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో స్పాట్లోనే నారాయణ అనే అతను అక్కడే చనిపోయినాడు. తర్వాత రాజేష్ను, లోకనాథం ఇద్దరిని కూడా పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ పలమనేరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ రాజేష్ తను కూడా దురదృష్టవశాత్తు చనిపోయినాడు. ఈ బొలెరో వెహికల్ను, ఆ వెహికల్ డ్రైవర్ను కూడా స్టేషన్ తీసుకొచ్చినాము. వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము.
ఎలా ఉంది సార్ ఇప్పుడు పరిస్థితి?
లోకనాథం అతనికి ఇంజూర్స్ అయినాయి. ప్రమాద పరిస్థితి ఏం లేదు, డెత్ పరిస్థితి ఏం లేదు, ఇంజూర్స్ ఉంటుంది.
పలమనేరు ఐడిబి బ్యాంక్ ఆపోజిట్లో ఉన్నారు వీళ్ళు కాపురము. ప్రతిరోజు మాడికి పోయేసి పనికి పోతారు. అక్కడ ఏమంటే పోయే దారిలో పోయేటప్పుడు దారిలో పాల ఆటో ఏదో గుద్దింది. ఆ తర్వాత మాకు తెలిసిన వెంటనే మేము అక్కడికి పోయినాము. ఆడికి పోయి చూస్తే నారాయణ అనే ఆయన మా దగ్గర పనిచేసే ఆయన ఒక పక్కలో పడుకో స్పాట్లో చనిపోయాడు. ఆ తర్వాత ఆడ ఒక ఆటో నిలిపితే కూడా ఒక ఆటో కూడా నిలపలేదు. ఆ తర్వాత అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి మాడి దగ్గర ఉంది చెప్పినారు. ఆ తర్వాత వస్తామని చెప్పినారు. తర్వాత అరగంట గంట కూడా రాలేదు. ఆ తర్వాత ఆడ ప్రైవేట్ ఆటో ఉంటే దాన్ని తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. రాజేష్ అనే ఆయనకి బాగా అక్కడ ఎత్తిపోయేట బాగానే ఉన్నాడు. గవర్నమెంట్ హాస్పిటల్ పోయిన తర్వాత ఆడ వచ్చి చనిపోయినాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. నారాయణ అనే ఆయన స్పాట్లోనే అక్కడ చనిపోయాడు. దీనికి కారణం ఏమంటే పాల ఆటో ఆయన గుద్దినాడు.
ఓకే.
ఓకే. ఇవాళ జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. మార్నింగ్ 10:16కి మాకు ఫోన్ వచ్చింది. ఈ విధంగా మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు లోకేష్, రాజేష్, నారాయణ వాళ్ళు జీవనం సాగించడం కోసము మాడి గ్రామంలో వాళ్ళు వర్షాప్ పెట్టున్నారు. వాళ్ళు డైలీ మాడికి పోయి వస్తుంటారు, వర్క్షాప్లో పనిచేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈరోజు తెల్లవారుతో 9, 9:30 మధ్య వాళ్ళు మాడి వెళ్తున్న సమయంలో యాక్సిడెంట్ అని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ మాదిరి బొలెరో పాల్ వ్యాన్ వచ్చి గుద్దేసి అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ ఘటనలో నారాయణ అనే వ్యక్తి అక్కడికక్కడ మరణించడం, రాజేష్ అనే వ్యక్తి అతి అతి తీవ్రమైన గాయాలయ్యి హాస్పిటల్ పోయిన వెంటనే అతను అక్కడ మరణించారని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. లోకేష్ అనే వ్యక్తికి తీవ్రమైన గాయాలైనాయి. అతను ఎమర్జెన్సీ పరంగా ఉంటే సిఎంసికి తరలించడం జరిగింది. వీళ్ళు ముగ్గురు ఆర్థికంగా ఉండే వాళ్ళేం కాదు. వీళ్ళు డైలీ వాళ్ళ జీవనం సాగించడం కోసం డైలీ లేబర్స్, డైలీ వర్కర్స్. వాళ్ళు వర్ష పని చేసుకుంటూ వాళ్ళ జీవనం సాగిస్తున్న వాళ్ళు. వీళ్ళకి లోకేష్ అనే వ్యక్తికి ఎవరైతే తీవ్రమైన గాయాలైనాయో సిఎంసిలో ఆ ట్రీట్మెంట్ కోసం వెళ్ళారో ఆయనకు ఒక కూతురు, ఆ అమ్మాయి చదువుకుంటుంది. రాజేష్ అనే ఆయనకి ఎవరైతే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చనిపోయారో అతనికి ఒక కూతురు, ఒక అబ్బాయి, ఇద్దరు చదువుకున్న వాళ్ళు, ఇద్దరు చదువుకుంటున్నారు. ఎవరు ఆర్థికంగా అంత స్థిరమైన వాళ్ళు ఎవరు లేరు. అందరూ డైలీ కూలికి వెళ్ళి డైలీ పనిచేసుకుంటూ జీవనం సాగించే వాళ్ళే. కాబట్టి దీన్ని అతి త్వరగా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి న్యాయం చేయాలనేసి కోరుకుంటున్నాం. వాళ్ళకి కుటుంబాలకి న్యాయం చేయాలనేసి, తద్వారా ఆ పిల్లలు అంతా చదువుకుంటున్నారు, ఇంకా ఎవరు స్టేబుల్ కాలేదు, ఇంకా సెటిల్ ఎవరు కాలేదు. కాబట్టి దీనికి పోలీసులు గవర్నమెంట్ పరంగా ఏమైనా సాయం అందితే వాళ్ళకి ఆ కుటుంబాలకి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.